హాయ్ అన్నలు అందరికీ శనార్తే. మళ్ళా మీకోసం ఓ కొత్త వీడియో, గొర్రె పొట్టేళ్ళ వీడియో తీసుకొచ్చిన. ఇవి మొత్తం 70 దాకా ఉన్నాయంట. దీన్ని కేజీ పరంగా ఇస్తాడంట. ఒక్క కిలా 450 రూపాయలు అని చెప్పిండు ఆ అన్న. కాకపోతే మీరు అక్కడికి వెళ్ళినాక మీకు పొట్టేళ్ళు నచ్చితే ధర కూడా తగ్గించే అవకాశం ఉందని చెప్పిండు. ఈ పొడేళ్ళు ఒకటి 48, 46, 45 అట్లా కిలోలు ఉన్నాయి. మళ్ళీ ఫోటోలు కూడా ముంగట మీకు పెట్టిన స్క్రీన్ పైన కూడా కనపడతాయి. ఈ అన్నది వచ్చేసి పేరు హరియాల బిర్మల్, గ్రామం తిప్పోరం తండా, మండలం గాంధారి, జిల్లా కామారెడ్డి, రాష్ట్రం తెలంగాణ. కింద సెల్ నంబర్ ఉంది, 6304632355. ఓకే, మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ అన్నకు కాల్ చేసి మీరు నేరుగా వెళ్ళి కలిసి మీకు నచ్చిన పొట్టేళ్ళు తీసుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, 70 ఉన్నాయంట. 70 పొట్టేలు పిల్లలు ఉన్నాయన్నాడు. మీరు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇట్లు మీ SNL Vlogs.